ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. Ask of me and I shall give thee the heathen for thine inheritance and the uttermost parts of the earth for thy possession. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానని ప్రభువు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, మన దేవుడు ఇవ్వటానికి ఇష్టపడే దేవుడు. ఇవ్వడానికి నీ దేవుడు నీకు సిద్ధంగా ఉన్నాడు. అయితే మనలో చాలామంది ప్రభువుని అడగకనే ఏమీయూ పొందుకోలేకపోతున్నారని ప్రభువు కూడా పరిశుద్ధ గ్రంథములో చెప్పాడు. దేవుని బిడ్డ, నీకు కావలసినది అడుగు. నీకు మంచి వివాహ సంబంధము కావాలా? ప్రభువుని అడుగు. ఉద్యోగము కావాలా? ప్రభువుని అడుగు. మంచి మార్కులు కావాలా? ప్రభువుని అడుగు. నీ బిజినెస్ దీవించబడాలా? ప్రభువుని అడుగు. నీ సేవ వృద్ధి చెందాలా? ప్రభువుని అడుగు. మందిరంలో పాటలు పాడాలనుకుంటున్నావా? అందుకు మంచి స్వరము కావాలా? ప్రభువుని అడుగు. సువార్త చెప్పాలనుకుంటున్నావా? అందుకు నీకు వాక్యము కావాలి, ధైర్యము కావాలా? ప్రభువుని అడుగు. ఇంకా ప్రభువుకి ఏదైనా నీ వంతుగా చెయ్యాలనుకుంటున్నావా? చెయ్యాలని ఆశ ఉన్నప్పటికీ చేయుటకు శక్తి చాలక, ఆర్థికంగా బలము లేక నువ్వు మరి నిరాశగా నేనేం చేయలేకపోతున్నానే ప్రభువుకి, నేనేమి ఇవ్వలేకపోతున్నానే ప్రభువుకి అని నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావా? ప్రభువుని అడుగు. అయ్యా, నీకు నేను ఇచ్చే స్థితిలో ఉండాలి, నీ పరిచర్యను బలపరిచే స్థితిలో ఉండాలి, సువార్తను ప్రకటించే స్థితిలో ఉండాలి అని ప్రభువుని అడుగు. ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆరోగ్యం లేదా? ప్రభువుని అడుగు, సహాయం చేస్తాడు. బిడ్డల చదువు విషయం, బిడ్డల భవిష్యత్తు విషయం, భర్త విషయం, భార్య విషయం, తల్లిదండ్రుల విషయం, పిల్లల విషయం, సహోదరి సహోదరుల విషయం, రక్త సంబంధికుల విషయము, ప్రభుని అడగాలి. శాంతి సమాధానాలు ప్రభువుని అడగాలి. రక్షణ ప్రభువుని అడగాలి. పరలోకము ప్రభువుని అడగాలి. ప్రభువుని అడగాలే కానీ ఆయన ఇక్కడ చేసిన వాగ్దానము సామాన్యమైన వాగ్దానము కాదు. జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాడంట. అంటే ఇంకివ్వటానికి ఇంకంతకు మించి ఇంకేమైనా ఉందా? ఉన్నదంతా ఇచ్చేస్తాను నీ కొరకు అని ప్రభువు మాట్లాడుతున్నాడు. అవ్వను ఆదామును సృష్టించినప్పుడు కూడా ప్రభువు ఎంతో గొప్ప ఏదేను వనమును వారి కోసం సిద్ధపరిచి, గొప్ప ఏదేను వనం అంటే ఎంత ఏదేను వనమో తెలుసా? 4 నదులు అందులో ప్రవహిస్తూ ఉన్నాయట. 4 నదులు అందులో ప్రవహించేంత గొప్ప ఏదేను వనం ఎంతమందికి ఇచ్చాడు? అవ్వకు, ఆదాముకు. అక్కడే మనకి దేవుడి ప్రేమ అర్థమవుతుంది. తాను కూడా ఊహించి ఉండడు, ఆదాము కూడా, అవ్వమ్మగారు కూడా ఊహించి ఉండరు ప్రభు మా కోసం ఇంతది సిద్ధపరుస్తాడు అని. ఏ మనిషి కూడా అనుకోడు, ఊహించి ఉండరు. కానీ ప్రభువు ఆలోచనలు నీ ఊహల కంటే, నీ తలంపుల కంటే, ఊహించిన దానికంటేనూ తలంచిన దానికంటేనూ ఇంకా ఉన్నతముగా, ఇంకా శ్రేష్టముగా ఉన్నాయి. మనిషి ఆలోచనలే నేలబారు ఆలోచనలు, మనిషి తలంపులే నేలబారు తలంపులు, మనిషి ఉద్దేశములే నేలబారు ఉద్దేశములు. మనకంటే దేవుడు మన గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. మనకంటే దేవుడు అధికమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. మరెందుకు చాలామంది పొందుకోలేకపోతున్నారు? విశ్వాసము లేక. దేవుని యందు విశ్వాసము లేక చాలామంది వాటిని పొందుకోలేకపోతున్నారు, స్వతంత్రించుకోలేకపోతున్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇది ప్రభువును గురించినటువంటి వాక్యము, ఇది ప్రభువుని గురించినటువంటి మాట. దేవునికి స్తోత్రం. ప్రభువు ఈ లోకమంతటిని కూడా పరిపాలన చేస్తాడు. ఆయన పరిపాలనలో ఈ లోకమంతా ఉంటుంది. ఇదే అధ్యాయము మొదటి వచనం నుండి ఒక్కసారి మనము చదువుకుందాము. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు? జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచనలు చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు.
ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకుచు ప్రచండ కోపము చేత వారిని తల్లడిల్లింపజేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు? అభిషక్తుడు. అభిషక్తుడు అనగా ఎవరు? అభిషక్తుడు అంటే ఇశ్రాయేలీయులలో ఒక ఆచారం ఉంది. రాజులను అభిషేకించేటప్పుడు, అనగా రాజులను ఒక పదవికి అధిష్ఠించేటప్పుడు యాజకులు వెళ్ళి తైలముతో అభిషేకం చేస్తారు. ఆ అభిషేకమును ఆ భాషలో, హెబ్రీ భాషలో మెసీహా అనే పదముగా ఉంది. తరువాత అది మెస్పియాగా మారింది. గ్రీకు భాషలో ఈ పదానికి అర్థము క్రిస్తోస్ అంటే క్రీస్తు అని అర్థము. తైలముతో అభిషేకించుట 3-4 పదాలుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. చివరిగా ఆ పదం ఏమైందంటే క్రిస్తోస్ అని. దానికి అర్థం ఏమిటంటే క్రీస్తు అనే పదానికి సరిపడింది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన కుమారుడు, నీవు నా కుమారుడువు, నేను నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్కలు చెక్కలుగా పగులగొట్టెదవు. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను ఆశ్రయించాలి. ఆయన ప్రియ కుమారుడైన క్రీస్తును, క్రిస్తోసును ముద్దు పెట్టుకోవాలి. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపము రగులుకొనును అని మరి వాక్యం సెలవిస్తోంది. కనుక దేవుని బిడ్డ, క్రీస్తుని ముద్దు పెట్టుకో, క్రీస్తుని ప్రేమించు, క్రీస్తుకి లోబడు, క్రీస్తు చెప్పినట్టుగా నడుచుకో. అప్పుడు నీవు ధన్యుడు అవుతావు, ధన్యురాలివి అవుతావు.
ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించు. ఇదిగో నీ వాక్యము, నీ వాగ్దానమును నమ్ముచున్నారు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తాను అని చెప్పుచున్న నీ వాక్యము, నీ వాగ్దానము ఈ ప్రార్థనలో ఏకీభవించి విశ్వసించిన ప్రతి బిడ్డకి నాయన ప్రభువా, నీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కుమ్మరించుమని తండ్రి నిన్ను వేడుకుంటూ, నీ దయగల్ల హస్తాలకు, నీ కృపగల్ల హస్తాలకు ఈ బిడ్డలను అప్పగించుచు, మమ్మల్ని మేము మీకు అప్పగించుకొనుచు, మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.